Morning news కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక విజయ వినేష్ పెట్టుబడుల విస్తరణ సులభతరం, వ్యాపారులకు అనుగుణంగా కొత్త పారిశ్రామిక విధానం అంటూ వార్త వేసింది. ఇక్కడ అమెరికాలో పారిశ్రామికవేత్తలతో సీఎం రేవంత్ రెడ్డి రూపాయలు వెయ్యి కోట్లతో స్వచ్ఛ బయో ఇంధనాల్ ప్లాంట్ పెట్టుబడులకు మరికొన్ని కంపెనీలు సంసిద్ధత అంటూ వార్త వేసుకుని వచ్చింది. తొమ్మిదో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద అమెరికాకు వెళ్లిన రేవంత్ రెడ్డి గారు మొత్తం మీద మరో ప్రాజెక్టు వెయ్యి కోట్లతో స్వచ్ఛ బయో ఇంధనాల్ ప్లాంట్ పేరిట కొత్త ప్లాంట్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత యునాస్ నోబెల్ శాంతి బహుమతి గ్రహీతకు పగ్గాలు అంటూ వార్త వేసింది. పార్లమెంటును రద్దు చేసిన అధ్యక్షుడు, తాజా ఎన్నికలకు మార్గం సుగమం, మేనేజర్ జనరల్ జియావుల్ పై వేటు, అల్లర్ల మృతులు నాలుగు వందల నలభై మంది అంటూ వార్త వేసింది. బంగ్లా మాజీ ప్రధాని హసీనాకు ఆశ్రయం ఇవ్వలేము, ఆమె అవినీతిపై బ్రిటన్ విముక్తత అంటూ పదమూడో పేజీలోని వార్త. మొత్తం మీద ఆమెకు మేము ఆశ్రయం ఇవ్వలేము అంటూ బ్రిటన్ చెప్తున్నది, ఆమె అవినీతి బాగుంది అంటూ వార్త. హసీనా పాక్ లో ఉన్నారు, కోలుకున్న తర్వాత ఆమె భవిష్యత్తు ఆలోచనలు తెలుసుకుంటాం, కేంద్ర మంత్రి జయశంకర్ అంటూ వార్త తీసుకొచ్చింది. ఇక్కడ కూడా మొత్తం మీద హసీనా గారు పాక్ లో ఉన్నారు, కోలుకున్న తర్వాత ఆమె భవిష్యత్తు ఆలోచన తెలుసుకుంటాం అంటూ వార్త వేసింది. ఇక్కడ మొత్తం మీద బంగ్లా ప్రధాని హసీనా నిరుద్యోగుల సెగ తగలడంతో రాజీనామా చేసి విదేశాలకు దేశం విడిచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మొత్తం మీద ప్రతి కమాతానికి భూదాన్, మరోమారు భూదస్త్రాల ప్రక్షాళన, కొత్త చట్టం రూపుదాల్చిన అనంతరం కార్యాచరణ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ పన్నెండో పేజీలోని వార్త. జలభాగ్య నగరి హైదరాబాద్ దాహార్ది తీర్చే మరో వనరు, గోదావరి రెండవ దశ ప్రాజెక్టుకు పచ్చ జెండా అంటూ వార్త వేసింది. హైదరాబాద్ ని మళ్ళా తాగునీటి కోసం గోదావరి రెండవ దశ ప్రాజెక్టుకు పచ్చ జెండా అంటూ వార్త వేసింది. ఇక్కడ మల్లన్న సాగర్ నుంచి పదిహేను టీఎంసీల తరలింపు, రూపాయలు ఐదు వేల ఐదు వందల అరవై కోట్ల కేటాయింపు, రెండేళ్లలో పూర్తి చేసేలా ప్రణాళిక అంటూ వార్త వేసింది. ఇక్కడ నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతలకు టెండర్లు, రూపాయలు రెండు వేల రెండు వందల అరవై పాయింట్ ఎనభై ఐదు కోట్లతో రెండు ప్యాకేజీలుగా పనులు పూర్తికి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు గడువు, లక్ష ఎకరాల ఆయకట్టుకు నీరు అందించడమే లక్ష్యం అంటూ వార్త వేసింది. ఇక్కడ తొమ్మిదో పేజీలోని వార్త ఇది.
ఎస్బీఐ చైర్మన్ గా తెలుగు తేజం చల్లా శ్రీనివాసులు శెట్టి నియామకానికి కేంద్రం ఆమోదం అంటూ రెండో పేజీలోని వార్త ఇది కూడా. స్థానిక ఎన్నికల్లో సత్తా చాటాలి, బారాస పనైపోయింది, కాంగ్రెస్ ప్రజా విశ్వాసం కోల్పోయింది, రైతులను మోసం చేసిన ప్రభుత్వాన్ని నిలదీద్దాం. పదాధికారుల సమావేశంలో జి కిషన్ రెడ్డి, త్వరలో వరంగల్ లేదా హైదరాబాద్ లో బహిరంగ సభకు నిర్ణయం. మొత్తం మీద కిషన్ రెడ్డి గారు బీఆర్ఎస్ పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీకి ప్రజలు నమ్మట్లేదు అంటూ వార్త చేసుకుని వచ్చింది. మొత్తం మీద ఏం లేనటువంటి ప్రభుత్వానికి తెలంగాణలో గుర్తింపు ఉంది అంటూ కిషన్ రెడ్డి గారు చెప్పుకుంటున్నారు. మొత్తం మీద ప్రజలు గట్టి విశ్వాసంతో గట్టి నమ్మకంతో ఉన్నారు. ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేయట్లేదు ప్రజలే నిర్ణయిస్తారు. కిషన్ రెడ్డి సార్, మీరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు ప్రజలకి. ప్రజలు మొత్తం మీద ఏ ప్రభుత్వాలు అయితే పనిచేస్తున్నాయో ఆ ప్రభుత్వాలకే ప్రజలు గుర్తిస్తారు, ప్రజలు గెలిపిస్తారు అంటూ తెలంగాణ రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు సార్. కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.